మహబూబాబాద్ జిల్లాలో కల్లు గీత కార్మికుడి నరకయాతన అనుభవించాడు. చెట్టు ఎక్కిన తర్వాత కాలికున్న తాడు ఊడిపోయింది. దాంతో తాటి కొమ్మను పట్టుకుని గాల్లో వేలాడాడు. మూడు గంటల పాటు గౌడన్న గాల్లోనే ఉండిపోయాడు. విషయం తెలుసుకున్న స్థానికులు ఫైర్ ఇంజిన్ నిచ్చెన సాయంతో కిందికి దింపారు. మహబూబాబాద్ జిల్లాలో కల్లు గీత కార్మికుడి నరకయాతన అనుభవించాడు. చెట్టు ఎక్కిన తర్వాత కాలికున్న తాడు ఊడిపోవడంతో తాటి కొమ్మ సహాయంతో గాల్లో వేలాడాడు. మూడు గంటల పాటు గౌడన్న గాల్లోనే ఉండిపోయాడు. విషయం తెలుసుకున్న స్థానికులు ఫైర్ ఇంజిన్ సాయంతో అతన్ని కిందికి దించారు.